హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ ఒక పచ్చడి చేయబోతున్నానండి. అది కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా స్పైసీగా వేడివేడి అన్నంలోకి ఆ పచ్చడి చాలా బాగుంటుంది. రండి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. మనం ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో ఉంచేయండి. ముందుగా మనము ఆనియన్ని ఇలా చూడండి, ఆనియన్ని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్నాం కదా, తర్వాత టొమాటోని కూడా ఇలా ఫోర్ పీసెస్గా చేసుకోవాలి. చూడండి, హాఫ్ చేసి మళ్ళీ హాఫ్ చేసాం, ఇలా ఫోర్ పీసెస్గా వేసేసుకున్నాం. దీన్ని కూడా ఇలా వేసేసుకున్నాం. ఆ తర్వాత గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. గ్రీన్ చిల్లీ వచ్చేసి ఇందులోకి ఒక సిక్స్ తీసుకున్నాం. వీటిని ఇలా కట్ చేసుకొని చేత్తోనే ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. ఎందుకంటే మనం మిక్సీ జార్లో కదా, సో ఇలా కట్ చేసుకొని వేసుకోండి. రోట్లో దంచుకొని వాళ్ళకి కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. సో ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్, అంటే ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ అంతే అండి, ఆయిల్ని వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి ఇలా చూసారా, ఇలా ఆనియన్ ఇలా వేగుతుంది చూడండి మీరు ఇలా. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ వీటిని వేపుకోవాలి. మనం తీసుకున్న ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అనేది ఈ విధంగా కలర్ టర్న్ అవ్వాలండి. చూడండి, టొమాటో, ఈ టొమాటో పీసెస్, ఆనియన్ పీసెస్, ఈ గ్రీన్ చిల్లీ పీసెస్, ఇవన్నీ ఈ విధంగా టర్న్ అయ్యాక మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. ఇప్పుడు ఇవి చల్లారాయండి. చల్లారిన తర్వాత వీటిని మనకు చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, ఈ మిక్సీ జార్లోకి దీన్ని ఇలా తీసుకోవాలి.
మనం వేపుకున్నవి ఇవి సగం వరకు తీసుకుందాం ఫస్ట్. తీసుకున్న తర్వాత ఇందులో మనం క్రిస్టల్ సాల్ట్ వేసుకుందాం. చూడండి ఇలా. తర్వాత మిగి రిమైనింగ్ ఉన్నాయి కదా ఇక్కడ, వీటిని కూడా ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. నేను ఇక్కడ సాల్ట్ ఎందుకు మధ్యలో యాడ్ చేశానంటే, అంతా వేసాక, ఇంగ్రీడియంట్స్ అంతా వేసాక సాల్ట్ వేస్తే ఈ మిక్సీ జార్ ఇది ఉంది కదా, దీనికి మొత్తం పట్టేస్తుందండి సాల్ట్. సో అందుకు నేను ఇలా వేస్తున్నా. ఆ సాల్ట్ అనేది లిడ్డుకు పట్టకుండా ఉండడం కోసం మధ్యలో వేసా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చడి ఇలా రోట్లో దంచిన దానిలాగా ఉంది. చూడండి, మీరే చూస్తున్నారా? ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా మనం చేసుకునే పల్లీల పచ్చడి వాటికంటే అప్పుడప్పుడు ఈ పచ్చడి కూడా ట్రై చేయండి. ఇందులో కొంతమంది పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటారండి. ఆ టేస్ట్ కూడా వేరు, అది వేరు, అది కూడా బాగుంటుంది. బట్ ఇలా అంటే మనకు త్వరగా అయిపోవాలి అనుకున్న వాళ్ళు ఇలా. ఒక్కోసారి మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉండదు, సో పచ్చి కొబ్బరి లేకున్నా కూడా ఇలా చేసేసుకోండి. అలాగే ఈ పచ్చడి ఎంతమందికి తెలుసు అనేది కింద కామెంట్ చేయండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తినండి. ఈవెన్ చిన్నపిల్లలు కూడా ఇష్టపడతారండి. చిన్నపిల్లలు అంటే కొద్దిగా మరీ ఫైవ్ ఇయర్స్ అలా అని కాదు, అబౌవ్ ఫైవ్ ఇయర్స్ అలా ఉన్న పిల్లలు కూడా చాలా మంచిగా ఇష్టపడతారు. అయితే మనం నెయ్యి వేస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ పిల్లలకి చాలా మంచిగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.